కాదల్ నే ది లేదుగా పార్ట్ ఎయిటీన్ రచన మీనా కుమారి గారు. పాండురంగ గారు విషయం చెప్పడంతో ప్రతిజ్ఞ సంగతి తెలిసి విపరీతంగా బాధపడిపోయారు శ్రీలక్ష్మి. అయినా అదేమిటి, అక్కడెందుకు ఒప్పుకున్నారు నాన్నగారు? అటువంటి పెళ్లి కొడుకుతో అక్కకు పెళ్ళెలా చేశారు అంటూ అనుజ్ఞ, జ్ఞాని ఇద్దరు కూడా బాధపడ్డారు. ఆదిత్య మాట్లాడుతూ ఆ విషయం జరిగిన విధానం మొత్తం వివరించి చెప్పాడు. అటువంటప్పుడు ఆ తాళి వాడి ముఖాన విసిరి కొట్టి రావాలి, కానీ అక్క అలా వెళ్ళడం ఏమిటి అన్నది జ్ఞాని కోపంగా. పెళ్లి కొడుకుకైనా జితేంద్ర చెప్పాడు, నేను ఆమెకు తగిన వాడిని కాదు. ఈ పెళ్లి ఆమెకు తెలియకుండా జరిగింది. ఇది మోసం. ఈ పెళ్లి చెల్లదు. ఈ తాళి బయట విసిరి కొట్టండని కూడా చెప్పాడు. ఆ మాటలు విని అతని నిజాయితీ ప్రతిజ్ఞకు నచ్చింది. జరిగిన పెళ్లి మారేది కాదు అని తెలుస్తుంది. అందువల్ల వారితో వెళ్ళింది. ఆ పెళ్లి తనకు ఇష్టమే అన్నట్లు అంకుల్తో కూడా చెప్పింది అన్నాడు ఆదిత్య. ఇక చేసేదేమీ లేక ఆడపిల్లకు కావలసిన లాంఛనాలు అన్నీ తీసుకొని పాండురంగ గారు తన కుటుంబం మొత్తంతో కలిసి ఆదిత్యను కూడా తీసుకొని వీర్రాజు ఇంటికి వెళ్ళారు. పెళ్ళి ఎలాగైనా జరగని, ఎంతో అందమైన అమ్మాయి, మంచి సంస్కారవంతురాలు, చదువుకున్న అమ్మాయి, తన పెద్ద కొడుకుని ఇల్లాలు అయ్యిందన్న సంగతి మాత్రం వీర్రాజు మనసుకి ఆనందం కలిగించింది. ఆ విషయంలో అతనికి ఏ ఇబ్బంది లేదు. కొడుకు జీవితం ఎలా ఉంటుందో అని బాధపడ్డాడు. కానీ ఒక ఉత్తమరాలైన ఉత్తమమైన కుటుంబంతో వియ్యం పొందాడు అని ఆనందపడ్డారు వీర్రాజు గారు. ఆదిత్య మాట్లాడుతూ, జరిగిన దారుణంలో కారణం ఎవరో తెలియదు. ఈ పని మీరే చేశారో లేక ఇతరులు చేశారో నేను కనుక్కుంటాను. ఈ విషయంలో బలవంతంగా మీరేదైనా ప్రోత్సాహంతో చేసినట్లు ఉంటే మాత్రం ఎవరినైనా శిక్షిస్తాను. నేను స్పెషల్ ఆఫీసర్ అంటూ తన విషయాన్ని బయటపెట్టాడు ఆదిత్య. ఆ క్షణంలో వీర్రాజు మాట్లాడుతూ, ఇందులో మా తప్పేమన్నా ఉంటే శిక్షించాల్సిందే. నువ్వు ఎవరో కాదు కదా, మా రక్తం పంచుకున్న వాడివే, నందా కొడుకువి. నీలాంటి వాడితో మాకు తగువు ఎందుకు ఆదిత్య అంటూ నవ్వాడు వీర్రాజు. అవసరానికి రంగులు మార్చే నీలాంటి మనస్తత్వంతో మౌనంగా ఉండడమే మంచిది అనుకున్నాడు ఆదిత్య. భూపతి చాలా కోపంగా ఉన్నాడు. తనేదో ప్లాన్ వేస్తే తలకిందులుగా ఏదో జరిగిపోయింది. వీర్రాజు పెద్ద కొడుకుకి పెళ్ళి అయ్యిందని సంతోషంగా ఉన్నాడు. పైగా తన పెద్ద కొడుకుకి కాలు సరి అవుతుంది అని తెలిసింది. వైద్యం కూడా ఉందని బయటకొచ్చింది. కొడుకు కోడల్ని తీసుకొని ఇతర దేశం వెళ్తున్నారు. వీర్రాజు, ఆదిత్య మరొకరు కూడా కలిసి వెళ్తున్నారు. ఒక్కొక్కసారి చాలా చిత్రంగా ఉంటాయి. చెడు చెయ్యాలి అనుకుంటే మంచే జరుగుతుంది. మంచి చెయ్యాలనుకుంటే చెడు జరుగుతుంది. ఇందులో మనదేమీ ఉండదు, అంతా భగవంతుడిదే అంటున్న తన భార్య మాటలు వింటున్న భూపతి కోపంగా చూశాడు. అంతే, ఆవిడ లోపలికి వెళ్ళిపోయింది. ఇంతలో భూపతి కొడుకు పెళ్లి చేసుకున్న ఇల్లాలితో ఇంటికొచ్చాడు. భూపతి ఒక్కసారిగా షాక్ తిన్నట్లయిపోయాడు. ఎవరది? నైజీరియా మనిషిలాగా ఉంది, భయంకరంగా. అటువంటి దాని మెడలో తాళి కట్టాడా అని గొప్పతనాలకు, అందాలకు, లెక్కలకు పోయే భూపతి అజ్ఞానంగా అనుకుంటూ ఆశ్చర్యంగా అలాగే చూస్తూ ఉంటే భూపతి కొడుకు లోపలికి వచ్చి ఇతర దేశంలో పరిచయం అయింది. మన ఇండియా డబ్బుతో పోల్చుకుంటే ఎన్ని కోట్లు లెక్క పెట్టలేనంత ఆస్తుంది వాళ్ళకు. అందుకే ఆమెను పెళ్లి చేసుకున్నాను. మొదట ఒక పెళ్లి జరిగింది. తన భార్యకు ముందు పెళ్లి వల్ల కూతురు కూడా ఉంది. ఆ పిల్లకి ఇవ్వాల్సిన ఆస్తి ఇచ్చేసి వాళ్ళ తండ్రి దగ్గరకు పంపించేసి విడాకులు తీసుకుంది. ఇక ఇబ్బంది లేదు మనకు, నేను ఆమెను పెళ్ళాడాను అంటూ నిజం చెప్పాడు. ఆ మాటలు వింటున్న భూపతికి ఒక్కసారిగా గుండె నొప్పి వచ్చినంత పనయింది. దేవుడి లీలలు బహుచిత్రం. అసలు ఎందుకు పనికిరానివాడు, కుంటివాడు అనుకున్న వీర్రాజు కొడుక్కి చక్కటి బొమ్మలాంటి జ్ఞానమైన అమ్మాయి, మంచి వంశంలో పుట్టిన పిల్ల. ఇప్పుడు తమ కుటుంబం పరిస్థితి నలుగురిలో ఎలా ఉంటుందో అని తల పట్టుకున్నాడు భూపతి. ఒరేయ్, ఆ కనకారావు కూతుర్ని చేసుకుంటే అందం లేని ఆ వింధ్యను చేసుకోవడం అనవసరం అనిపించింది. అందగత్త కాదు అనుకున్నాను, కనీసం కుటుంబ గౌరవమైన నిలిచేది ఆ సంబంధం చేసుకుంటే. కానీ ఇటువంటి పని చేస్తావనుకుంటే అప్పుడే దాంతోనే పెళ్లి జరిపించేవాడిని అంటూ బాధపడ్డాడు భూపతి. తను పెళ్లి చేసుకున్న భార్యకు తెలుగు తెలియదు కాబట్టి సరిపోయింది, తెలిస్తే మాత్రం పీక నొక్కేస్తుంది, ప్రమాదం అంటూ చిన్నగా చెప్పాడు తండ్రి చెవిలో భూపతి కొడుకు. చెడపకురా చెడేవు అన్నట్లు భూపతి ఇంట్లో ఇలాంటి విషయం జరిగినప్పుడే ఆ విషయం తెలుసుకున్న కనకారావు ఎంతో సంతోషపడ్డాడు. కానీ అదే రోజు చిత్రంగా తన కూతురు వింధ్య తీసుకొచ్చిన ఇబ్బంది ఊహించలేదు. కూతురు మీద ప్రేమతో ఏమీ అనలేడు. తనకి ఇష్టమైన వాడు పోలీస్ చదువులు పూర్తి చేసుకొని వచ్చేసరికి అతన్ని పెళ్ళాడి అదే సమయానికి కనకారావు కూతురు తన భర్తతో ఇంటికి వచ్చింది. మొత్తానికి రెండు కథలు కూడా శుభం కార్డులు పడిపోయాయి. దేవుడు నిర్ణయించినట్టుగా పిల్లల ఇష్టాల వల్ల తప్పదు. ఆదిత్య పోలీస్ ఆఫీసర్గా గుడి మాన్యాలను దొంగిలించాలనుకున్న వారికి జరిమానాలు విధించాడు. తాతల నుండి వస్తున్న అమూల్యమైన సంపదలను గవర్నమెంట్కు అప్పగించేశాడు. డబ్బు కోసం ఏమైనా చేయగలిగిన ఈ రోజుల్లో ఉన్నదంతా కూడా ప్రభుత్వానికి అప్పగించి తనకున్న మంచి ఉద్యోగంతో తన భార్యను పోషించుకోగలను అని చెబుతున్న ఆదిత్య వైపు చూసి గర్వంగా చూస్తూ ఆదిత్య వైపు సంతోషపడ్డారు పాండురంగ గారు. అంతేకాదు, పెద్ద కూతురు చేసుకున్న జితేంద్ర కూడా చాలా మంచివాడు అని తెలిసింది. అతనికి వైద్యం వల్ల కాలు త్వరలోనే వస్తుందన్న విషయం కూడా తెలిసింది. అందువల్ల సంతోషంగా ఉన్నారు పాండురంగ గారు, శ్రీలక్ష్మీ దంపతులు. భూపతి డాబు దర్పం అన్నీ కూడా మంట కలిసిపోయాయి. ఇతరులను ఎక్కువగా విమర్శించే భూపతి ఇంట్లో జరిగిన సంఘటన వల్ల అతని విషయంలో పూర్తి పరువు పోయినట్లుగా, జనాలలో పలచన అయిపోయినట్లుగా భావించి విషకూరలు తినేసిన పాములా మిన్నకున్నాడు భూపతి. ఒక రకంగా అని అనుకోని విషయాలే జరిగాయి. కాలం ఎవరి కోసం ఆగకుండా జరిగిపోతూ ఉంది. జితేంద్ర తన భార్యతో వైద్యం చేయించుకొని కాలు సరైపోవడంతో డాబుగా దర్పంగా సూటు బూటుతో భార్యతో అందంగా ఇంట్లో అడుగు పెట్టాడు. ఆ విషయం అందరికీ ఎంతో నచ్చింది. సబిత మనసు ఉప్పొంగిపోయింది సంతోషంతో.
దంపతులిద్దరూ వెళ్ళి సబిత కాళ్లకు నమస్కరించి ఆశీర్వాదాలు తీసుకున్నారు. అలాగే వీర్రాజు కాళ్లకు కూడా నమస్కరించుకున్నారు. కొద్ది నెలలు కాదు, భర్త మనసు పూర్తిగా తెలుసుకున్న ప్రతిజ్ఞ ఎంతో ఆనందపడింది. చక్కటి ధైర్యం, చక్కటి రూపం, అంతకన్నా ఆస్తిపరుడు, మంచి గుణాలున్నాయి, అన్ని విధాలా అనుకూలమైన మంచి మనసున్నవాడు తన భర్త కావడంతో సంతోషపడింది. ఆ విషయాన్ని తన కుటుంబ సభ్యులతో ఆనందంగా పంచుకుంది. భార్యాభర్తలిద్దరూ కూడా ఆ రోజు రాత్రి పెద్దలు పెట్టిన ముహూర్తంలో ఒకటయ్యారు. ఎంతో ఆనందంగా వారి సంసార జీవితం మొదలయ్యింది. అత్తగారు సబితని ఎంతో ప్రాణంగా చూసుకుంటూ ఉంది కోడలిగా ప్రతిజ్ఞ. జ్ఞాని తన బావగారిని అక్కను చూసుకుని, తప్పైపోయింది బావా, నేనేదో మాట్లాడాను మీ గురించి, మీరింత మంచివారని నాకు తెలీదు అంటూ బావగారిని పొగిడేసింది. జ్ఞానిని మంచి చదువులు చదివించాలని ఇంకా ఎన్నో మంచి మాటలు బాధ్యతగా చెప్పిన జితేంద్ర వైపు దేవుడిచ్చిన అన్నలాగా చూసింది జ్ఞాని. త్వరలోనే అనుజ్ఞను ఆదిత్య పెళ్లి చేసుకుంటున్నాడు అన్న విషయం తెలిసి ఎంతో ఆనందపడింది ప్రతిజ్ఞ. ఆ విషయానికి జితేంద్ర కూడా సంతోషపడ్డాడు. జితేంద్ర దంపతులు ఆదిత్య అనుజ్ఞను బయట కలిసి మాట్లాడుకుని ఒకరి మనసులో ఒకరు తెలుసుకు తెలియజేసుకొని స్నేహంగా మారిపోయారు. రక్తబంధం కూడా ఉంది మరి, అన్నదమ్ముల పిల్లలే కదా. అనుజ్ఞ అక్కను ప్రేమించి మాయమాటలు చెప్పావు కదూ చిన్న బావ, తెలివి లేని మా ఆలోచనలకు సరైన గుణపాఠం నేర్పించారు. కాదల్లేదని నాకు పెద్దక్కకు చెప్పారు. తెలివిగా ఇష్టమైన అనుజ్ఞ అక్కను మాత్రం ఆనందంగా స్వీకరించారు కదూ అంటూ అల్లరి పెట్టేసింది జ్ఞాని. అన్ని విషయాలు అందరూ ఆనందంగా పంచుకున్నారు. అందువల్ల ఒకరి మధ్యన ఒకరికి చక్కటి అవగాహన కూడిన బంధం ఉంటుంది. ఆ మాటలు జ్ఞాని మాట్లాడుతుంటే అనుజ్ఞ సిగ్గుపడింది. నీ కాదల్ కాదనేది లేదుగా అని తనతో ఉన్న అన్న ఆదిత్య బావ మాటలు గుర్తొచ్చి ఆమె బుగ్గలు ఎరుపెక్కాయి. అయినా కూడా మంచే జరిగింది, ఎవరి ప్రతిభ ప్రేమ వారికి దక్కేలాగా చక్కగా జరిగింది అంటూ నవ్వుతున్న జ్ఞాని వైపు చూసి నవ్వేశాడు ఆదిత్య. అనుజ్ఞ తను అత్త కూతురని జరిగిన విషయాలన్నీ చెప్పాడు ఆదిత్య. అందరూ ఆశ్చర్యపోయారు, ఆనందపడ్డారు. ఆ రోజు రాధిక ఇండియాలో అడుగుపెట్టింది. అన్ని విషయాలు తెలుసుకొని మరి అందాల బొమ్మ బంగారు అందనంతో ఉన్న తన కూతురు అనుజ్ఞను చూసుకున్న రాధిక ప్రాణంగా గుండెలకు హత్తుకుంది తన బిడ్డను. శ్రీలక్ష్మి కన్నీళ్ళొత్తుకుంది. బిడ్డను ప్రాణం కన్నా ఎక్కువగా రక్తం పంచకపోయినా కూడా నా బిడ్డలాగా పెంచానని చెబుతున్నా శ్రీలక్ష్మి మాటలకు మీ బిడ్డగానే ఉంటుందక్క, మీ బిడ్డగానే ఉంటుంది, తప్పకుండా అదే నిజం. నన్నే అత్తగా చూస్తుంది, ఎందుకంటే పెళ్ళైన తర్వాత మా ఇంటికి వస్తుంది కదూ అంటూ నవ్వేసింది రాధిక. అందరూ ఒకరికొకరు మనసులు కలుపుకొని సంతోషంగా ఉన్నారు. ఆదిత్య పోలీస్ విభాగంలో స్పెషల్ ఆఫీసర్ అని తెలిసిన అనుజ్ఞ ఆశ్చర్యపోయింది మొదట్లో. తర్వాత అతనికి తను అత్త కూతురు అవుతుందని తెలిసి నమ్మలేని నిజం విన్నట్లుగా చిత్రపడింది. ఈ పెద్దవాళ్ళందరూ తెలివిగల వాళ్ళం అనుకుంటారు, కానీ ఇలాంటి పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఇప్పుడైనా ఈ విషయాలు చిన్నవాళ్ళ వల్లే బయటపడ్డాయి. అన్ని విషయాలు మంచిగా జరిగాయి ఆదిత్య బావ వల్ల అని చెబుతున్నా అనుజ్ఞ వైపు నవ్వుతూ చూశారందరూ. ఆదిత్యకు అనుజ్ఞకు ఇద్దరికీ మొదటి రాత్రికి ముహూర్తం పెట్టారు. పంతులతో ఇద్దరికీ మొదటి రాత్రి ఎంతో ఆనందంగా జరిగింది. రాధిక మనసు సంతోషంతో ఉప్పొంగిపోయింది. చనిపోయింది అనుకున్న తన బిడ్డ మళ్ళీ తన హక్కును చేరడం ఎంతో ఆనందం అనిపించింది. అది కూడా బిడ్డలా పెంచుకున్న అల్లుడికే భార్య అవ్వడం మరింత ఆనందం. ఇప్పుడు ఆ జంట ఇద్దరూ కూడా తన ఇంట్లోనే ఉంటారు. అదెంత ఆనందం! ఈ అన్ని ఆనందాలు తన కోసం తీసుకొచ్చిన మేనల్లుడు ఆదిత్య అంటే రాధికకు ప్రాణంగా అనిపించింది. ఆదిత్య నవ్వుతూ, చెరి సగం మన జీవితం ఉన్న సంతోషం కూడా చెరి సగం అటువైపు ఇటువైపు పనిచేశాను అంటూ పాండురంగ గారి కుటుంబం వైపు ఇటు రాధిక వైపు చూసి నవ్వుతూ అటొక అడుగు వేసి ఇటు నాలుగు అడుగులు వేసి నవ్వించాడు అందరినీ. కొన్నాళ్ళు నేను ఇతర దేశాల్లో ఉంటాను కాబట్టి జ్ఞానిని నా బిడ్డలాగా స్వీకరించి తనను మంచి చదువులు చదివిస్తాను. ఈలోపు నువ్వు ఇండియాలో ఉండు. చదువులు పూర్తయిన తర్వాత అక్కడ ఉన్న నా బాధ్యతలు పూర్తి చేసుకొని ఇక్కడికి వచ్చేస్తా ఆదిత్య అని చెప్పింది రాధిక. అందరూ ఆనందంగా ఒప్పుకున్నారు. జ్ఞాని రాధికతో ఇతర దేశాలు వెళ్ళిపోయింది. జ్ఞాని ఉద్యోగ ధర్మంతో తమ ఆస్తులకు సంబంధించిన కేసును టేకప్ చేశాడు ఆదిత్య. తన తండ్రి నంద పూజ చేసుకునేటప్పుడు ఖాళీ పేపర్లో సంతకాలు చేయించిన లాయర్ హరిశ్చంద్రని అరెస్ట్ చేయించాడు ఆదిత్య. అలా కొట్టేసిన ఆస్తిని సగం మాత్రం నందగారి మనవళ్ళు మనవరాళ్లకు దక్కేటట్లుగా ఉంచి మిగిలిన ఆస్తిని ట్రస్టులకు రాసేశాడు ఆదిత్య. అలా ఆస్తిని చెరసగం చేసి న్యాయబద్ధంగా నడిచాడు అన్న కీర్తిని సంపాదించేశాడు ఆదిత్య. భూపతికి కడుపు రగిలిపోతుంది. ఆవేశాన్ని దాచుకోలేకపోయాడు. అందుకే ఆదిత్యను షూట్ చేయించాలి అని ప్లాన్ వేశాడు. భూపతి దగ్గర ఉన్న పని వాళ్ళు ఆ విషయాన్ని ఆదిత్యకు చేరవేశారు. భూపతి దాచిన గన్నుల్లో బుల్లెట్ లేకుండా ముందే ప్లాన్ చేయించారు. అనుకున్న రీతిగా ఆదిత్య పొలంలో ఒంటరిగా ఉండడం, భూపతి షూట్ చేయడం, ఆదిత్య కుప్పకూలిపోవడం జరిగింది. అంతే, పోలీసులు వచ్చి అతన్ని సంకెళ్లతో బంధించి జైలుకు తీసుకెళ్లారు. ఇతనికి ఉరిశిక్ష తథ్యం అని చెప్పారు. కానీ భూపతి సాధించిందేముంది? మితిమించిన ఆశలు, మితిమించిన కోపాలు, ఆవేశాలు మనిషిని కోలుకోలేని మార్గం, పతనం దారి వైపుకు తీసుకెళ్తాయి అన్న విషయాన్ని మర్చిపోయి ఈ విధంగా నడిచాడు అని వాదించాడు లాయర్ చంద్రకాంత్. తప్పనిసరిగా భూపతికి ఉరిశిక్ష పడాలి అని నిర్ణయించారు. దొంగ కేసులు వాదించడంతో ఆరితేరిన చంద్రకాంత్ ఆ విషయంలో విజయం సాధించాడు. అందరి దృష్టిలో ఆదిత్య చనిపోయినట్లుగా సృష్టించారు ముందే. ఇక తనకు చావు తప్పదని ఇతను సాధించేదేముంది, మూర్ఖత్వం తప్ప అని భయపడ్డాడు భూపతి. అందరూ కూడా తగిన శాస్త్ర జరిగిందనుకున్నారు. కొడుకు కోడలు కూడా అదే విధంగా భావించారు. ఇంకొక విధంగా రక్షించాలి అని కూడా వారు అనుకోలేదు. ఇక పరిస్థితులు చేయి దాటిపోయాయి. ఆ రోజు తీర్పు వస్తుందనుకున్న రోజు జడ్జి గారు తీర్పిచ్చే సమయానికి ఆదిత్య మెరుపులా కోర్టులో మెరిశాడు. ఆశ్చర్యపోతూ ఒక రకంగా ఆనందపడుతూ ఉన్న భూపతి వైపు చూస్తూ, నీలాంటి దుర్మార్గుడికి నన్ను షూట్ చేయాలి అన్న బుద్ధి పుట్టింది. కానీ నాలా మంచి మార్గం వైపు నడిచేవాడికి నీ ఇంట్లో పనిచేసే వాళ్ళే సహాయం చేశారు. అందుకే నువ్వు షూట్ చేయాలనుకున్న గన్నులో బుల్లెట్స్ దాచేశారు, డమ్మీ బుల్లెట్స్ పెట్టారు. అర్థమైంది కదా, చెడపకురా చెడేవు అన్న సంగతి మరొకసారి రుజువైంది నీ విషయంలో అని చెబుతుంటే అందరూ అన్ని విధాలుగా రుజువులు సేకరించి లాయర్ చంద్రకాంత్ వాదించడంతో కేసును సరిచేశారు. జడ్జి గారు ఏమిటి ఇదంతా, కోర్టును అవహేళన చేస్తున్నారు అని మందలించడంతో క్షమించాలి అంటూ కుక్కకాటుకు చెప్పు దెబ్బ అంటూ ఉరిశిక్ష అంటే గజగజ వణికిపోయిన భూపతి ఎంతో మందిని పిశాచిలా పీక్కు తిన్నాడు సార్ అనేక రకాలుగా అంటూ ఉన్న విషయాలన్నీ బయట పెట్టారు. ఆ విషయంలో కనకారావు కూడా వాటాదారుడి అని తెలవడంతో వారిద్దరికీ కొద్ది మాసాలు జైలు శిక్ష, జరిమానా విధించారు. వీర్రాజుకి బుద్ధి వచ్చింది. తన దుర్మార్గమైన గుణంతో భార్యను బాధ పెట్టాడు. ఒక భార్యను పొట్టన పెట్టుకున్నాడు. పుట్టిన బిడ్డలకు న్యాయం చేయలేకపోయాడు. కానీ తను అన్యాయం చేయాలి అనుకున్న తన వారసత్వంలోని ఒకడు ఆదిత్య మంచితనంతో అన్నీ సరిచేశాడని చెప్పి తను కూడా శిక్షకు అర్హుడునని తనకు తానే లొంగిపోయాడు. ఆదిత్య అనుకున్న విధంగా అసలు నిజాలు అన్నీ బయట పెట్టారు. తను చేయాలనుకున్న పనులన్నీ సాధించాడు. అనుకోనిది మాత్రం ఒకటి, అనుజ్ఞ తన అత్త కూతురు అని తెలుసుకుని తన భార్యగా చేసుకోవడం, అదీ కాక తను ప్రేమించిన వ్యక్తి తనకు మరదలు అవడం మరింత సంతోషాన్ని కలిగించింది. తెలియకుండానే రెండేళ్లు గడిచిపోయాయి. పాండురంగ గారి కుటుంబం, కూతుర్లు, అల్లుళ్ళు ఎయిర్పోర్ట్లలో ఎదురు చూస్తూ ఉంది. ప్రతిజ్ఞ చేతిలో అందమైన బాబు అల్లరి పెడుతుంటే అనుజ్ఞ చేతిలో చక్కటి పాప కేరింతలు కొడుతూ ఉంది. రాధిక జ్ఞానితో ఎయిర్పోర్టులో నుండి బయటకు వచ్చింది. జ్ఞానిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఎంతో ఎదిగిపోయింది. అంతేకాదు ఆమెలోని జ్ఞానం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. తన కోర్స్ పూర్తి చేసుకొని మంచి ఉద్యోగాన్ని సంపాదించే అర్హతను సాధించి మరీ వచ్చింది. ఇండియాలో అటువంటి పోస్టులకు ఒక పది మందిలోపే ఉన్నారు. ఆ విషయాన్ని చాలా గర్వంగా చర్చించుకున్నారు పాండురంగ గారి కుటుంబమంతా. ఇప్పుడు రాధిక తన కూతురు జ్ఞానిగా భావించి ఎంతో ప్రేమతో చూస్తూ చదువు విషయంలో ఎంతో హెల్ప్ చేసింది. వారిద్దరి అవగాహన చూస్తుంటే తల్లి కూతురులాగా వస్తున్నారు అంత ప్రేమతో. అనుజ్ఞ చేతుల్లో ఉన్న పాపాయి ముమ్మూర్తుల అమ్మమ్మలా ఉన్న పాపను చూసి అందరూ కూడా సంతోషంగా ఆ విషయం రాధికతో చెప్పడంతో రాధిక ఆనందంగా నవ్వింది. ప్రతిజ్ఞ చేతిలో ఉన్న బాబు వీర్రాజు పోలికలతో పుట్టేసరికి మీసాలు మెలిపెట్టుకున్నాడు. మనవడిని చూసి వీర్రాజు ఎన్నో రకాల మూర్ఖత్వాలు, వ్యంగ్యాలు, దుర్మార్గాలు అన్ని భావాలు కూడా వీర్రాజులో నశించిపోయాయి. కొడుకులు తల్లి ఎంతో ప్రేమగా చూడడంతో సబితను ఒక భార్యగా గౌరవించి చూస్తున్నాడు. మారుతాడు తెలీదు కదా, మూర్ఖులు మంచివాళ్ళు కావచ్చు అవకాశం వస్తే అని చెప్పుకోవడానికి వీర్రాజు నిదర్శనంగా ఉన్నాడు. ఇక భూపతి విషయానికొస్తే ఎంతో చిత్రం. తనకు కాబోయే కోడలు గురించి గొప్పగా అనుకున్నాడు.
ఏమందం ఆర్భాటాల కోసం చూసిన భూపతి సరైన సమాధానం లభించింది. భగవంతుడి దృష్టిలో ఎవ్వరూ తప్పించుకోలేరు. పుట్టిన మనవడు తల్లి రూపంలో పుట్టేసరికి ఎంతో ఆనందపడిపోయాడు. ఆ బిడ్డ కన్న తల్లిదండ్రులు వారి బిడ్డను ప్రేమగా చూస్తుంటే అలాగే ఏడవలేక నవ్వుకుంటున్నాడు భూపతి. కొందరు బుద్ధులు పుట్టుకతో వచ్చిన పుడకల దాకా కానీ పోవు మరి. ఆ బుద్ధుల వల్ల వారికే నష్టం. వీర్రాజు తన ముగ్గురు కొడుకులు కూడా తన తల్లి విషయాలను నిజాలను తెలుసుకొని తమ తల్లిగానే గౌరవిస్తూ తండ్రిని ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టి అన్ని మంచి పనులు చేయడం మొదలు పెట్టడంతో అతని అహంకారం అణిగి మనవడితో ఆనందంగా ఆడుకుంటూ ఉన్నాడు. కనకారావు తక్కువ జాతి అని అల్లుడిని ఏమీ అనలేక కూతురు మీద ప్రేమతో జీవితాన్ని ఇక అలాగే కంటిన్యూ అయిపోయారు. స్వార్థం లేని పాండురంగ గారు స్వార్థం లేకుండా భగవంతుడినే నమ్మినందుకు ఆయన కూతుళ్లకు మంచి జీవితాన్నిచ్చిన ఆ కేదారనాథ స్వామిని ప్రార్థించుకుంటూ అంతా నీ లీలలు, ఈ సంతోషం కానీ దుఃఖం కానీ ఏదైనా కానీ అంతా నువ్వే అని చెప్పి నమస్కరించుకుంటూ ఉన్నారు. మొత్తానికి అందరూ సంతోషంగా ఉన్నారు. ఇంతటితో ఈ స్టోరీ అయిపోయింది. మరొక కొత్త స్టోరీతో మళ్ళీ మీ ముందుంటాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.